హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను పండక్కి మా అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్ళామండి. మా దగ్గర నుంచి మా అమ్మ వాళ్ళ ఊరు హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటుంది. అందుట్లో బాబుకి నాకు కూడా కొంచెం హెల్త్ అంతా డిస్టర్బ్ అయిందండి వెదర్ చేంజ్ అయ్యే వరకు.
మార్నింగ్ సిక్స్కి అలా బయలుదేరితే అక్కడికి వెళ్ళేసరికి సెవెన్ థర్టీ అలాగైందండి. మా ఇంటి దగ్గరలోనే ఉంటుంది, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరలోనే. పిల్లలు చూద్దాం వెళ్దామంటే తీసుకొచ్చామండి. చుట్టూ పొలాలు, మధ్యలో రైల్వే కట్ట, మేము రైలు కట్ట అని పిలుస్తాం. రైలు వెళ్ళే దారి, బొగ్గు రైలు వెళ్తుందండి అటు నుంచి. దాని పక్కన మళ్ళీ చెరువు, చెరువు దగ్గరికి అయితే వెళ్ళలేదు, కనిపిస్తుంది చూడండి చెరువు. చుట్టూ పంట పొలాలు, మధ్యలో రైలు, అటు సైడు చెరువు. ఇవన్నీ మా అమ్మ వాళ్ళ ఇంట్లో బంతి మొక్కలు, కూరగాయ మొక్కలండి. ఇదేమో నేతి బీరకాయ చెట్టు, మేము అమ్మడి బీర చెట్టు అంటాం. మీరేమంటారో కామెంట్ చేయండి. ఈ కాయలతో చట్నీ చేసుకున్నా కర్రీ చేసుకున్నా చాలా టేస్ట్గా ఉంటుంది. బంతి మొక్కలు. ఇదేమో చిక్కుడు చెట్టు అండి, మా అమ్మ చిక్కుడుకాయలకు వస్తుంది. గోరింట చెట్టుకి చిక్కుడు చెట్టు పాకింది. భోగి రోజు ఈ ముగ్గులైతే వేసానండి. భోగి రోజు నైట్ వేసాను, అంటే సంక్రాంతి రేపు అనంగా ఈరోజు నైట్ వేసాను. మా అమ్మ కారపూస చేస్తుంది, మేమేమో కారపూస అంటాం, మీరు చక్రాలు జంతికలు అలాగంటాం. మా అన్నయ్య వాళ్ళైతే కోడి పందాలకి వెళ్తున్నారండి. నేను ఈ లోపల కనకాంబరాల మొక్కలు ఇవన్నీ చూశాను. చికెన్ ఫ్రై చేస్తున్నానండి చట్నీ పెడతానికి. ఈ ఫైవ్ కేజీస్ చికెను. అగో రైలు వెళ్తుంది చూడండి, బొగ్గు రైలు అండి, కిష్టారం నుంచి వెళ్తుంది. కిష్టారం నుంచి కొత్తగూడెం వెళ్తుందండి ప్రాజెక్టుకి. రైల్లో తీసుకెళ్తారు బొగ్గు. మా నాన్న వాళ్ళు కోడి పందాలకి వెళ్ళ వెళ్తారండి. ఇంకా రోజు నాటుకోడి మాంసమే ఆ three days full non veg ఉంటుంది. ఈ త్రీ డేస్ ఎలా గడిచిపోయాయో కూడా తెలియలేదు. ఇంకా అక్కడి నుంచి రిటర్న్ అయ్యామండి ఏలూరు. ఒక టూ డేస్ ఉండి అలాగా పండుగ అయిపోయాక అక్కడ నుంచి చికెన్ పచ్చడి పెట్టానని చెప్పాను. చికెన్ పచ్చడి మా అమ్మ చిక్కుడుకాయలు కోసి పంపించింది. చిక్కుడుకాయలు, కారపూస, అదే జంతికలు, చక్రాలు. ఇంకా అమ్మడి బీరకాయల చెట్టు చూపించాను కదా, అమ్మడి బీరకాయలు.
ఆ గిన్నె కొందండి హండ్రెడ్ రూపీస్కి, ఆ గిన్నె కూడా ఇచ్చి పంపించింది. అరిసెలు, నెయ్యి, ఇంకా మినపప్పు కూడా పంపించిందండి మా అమ్మ. అవైతే పంపించారు. ఈ పండగ మూడు రోజులు ఎలా అయిపోయిందో కూడా తెలియలేదు. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో ప్లీజ్ కామెంట్.